స్త్రీలు సంఘ కాపరిగా ఉండొచ్చా? ఈనాటి క్రైస్తవ సమాజంలో అసలు స్త్రీలంటే మాట్లాడొద్దు, మౌనముగా ఉండాలి. ఏదో ఒక్క వచనాన్ని పట్టుకొని ఆ సందర్భం ఏంటి, ఎవరితో ఏ విధంగా పౌలు గారు చెప్తున్నారు, ఇదంతా పక్కన పెట్టేసి స్త్రీలు పరిచర్య చేయొద్దు, సువార్త చెప్పొచ్చు, ప్రవచించొచ్చు, కానీ ఒక సంఘ కాపరిగా ఉండొద్దు, ఎందుకంటే దేవుడు వారికి అధికారం ఇవ్వలేదు అంటున్నారు. అయితే రెండవ యోహానుకు రాసిన పత్రికలో చూస్తే అక్కడ ఒక ఎలక్టెడ్ లేడీ ఉంటుంది, ఏర్పరచబడిన అమ్మగారు ఉంటుంది. ఆ రోజుల్లో అపోస్తలులు సంఘాన్ని కడుతూ అక్కడ పెద్దలని ఉంచి వెళ్ళిపోయారు. సో అక్కడ ఒక కాపరిగా చూసుకుంటుంది. కొంతమంది అంటున్నారు ఆమె పిల్లలు కలిగిందై ఉన్నది, ప్రవ ప్రవక్తినిలందరూ కూడా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, యవనస్తులు అసలే చేయొద్దు అంటున్నారు. యవనస్తులైనా, వృద్ధులైనా, విధవరాండ్రైనా, ఒకవేళ భర్త లేని స్త్రీలైనా, వివాహాలు కాకుండా ఉన్నా కూడా వారందరూ స్త్రీలు పరిచర్య చేయుటకు, సంఘ కాపరిగా ఉండుటకు, ప్రవచించుటకు, ప్రార్థించుటకు, బోధించుటకు, స్వస్థపరచుటకు, అద్భుతాలు చేయుటకు అన్నిటికీ కూడా అర్హులే. ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, ఇద్దరు ఈక్వల్. అక్కడ స్త్రీలు అధికారం చేయొద్దు అన్నది పురుషుల మీద చేయొద్దు అని భార్యాభర్తలను ఉద్దేశించి మాట్లాడిన సంగతిని సంఘంలో స్త్రీలు మౌనంగా ఉండవలసిందే గాని అని స్టార్ట్ చేసి పురుషుని మీద అధికారం చేయొద్దు, నేర్చుకోవాలనుకుంటే భర్త దగ్గర నువ్వు నేర్చుకో అని చెప్తున్నాడు. ఇక్కడ భర్తకు భార్యకు ఇచ్చిన ఈ విషయాన్ని సంఘానికి, సేవకులకు తీసుకొచ్చి రుద్దుతా ఉన్నారు. ఇది కంప్లీట్గా తప్పు. స్త్రీ పరిచర్య చేయొచ్చు. మరి రాహేలు చూసుకుంటే ఆమె తన తండ్రి యొక్క మంద కాస్తా ఉన్నది. ఈ రోజు మంద కాయటకు స్త్రీలు అర్హులు. రాహేలు తండ్రి మంద కాయటం అనేది it's sign, ఇది ఒక సూచన. కాపరిగా స్త్రీలు కూడా ఉండొచ్చు. ఆ తండ్రి పరమ తండ్రి మందనే మనం కాయాలి. ఇదొక ఆత్మీయ మర్మ మీద. అధికారం విషయానికి వస్తే దెబోరా న్యాయాధిపతుల్లో అధికారినిగానే ఉన్నది. మరి మగ్దలేని మరియ చూస్తే మొట్టమొదటిగా అపోస్తలులకే ఆమె దేవుని సువార్తను మోసుకుని వెళ్ళింది. ఆ దెబోరా పరిచర్య చేయలేదు అంటారు. మిర్యాము కేవలము ఆరాధికురాలే. స్త్రీకి ఒకవేళ తలంతులుంటే ఆరాధన మట్టుకే పరిమితి కావాలి, పాటలే వాడాలి, అంతకు మించి ఇంకా ఏది కూడా చేయొద్దు అంటున్నారు. అయితే అంత్య దినములలో నా దాసుల మీద, దాసులాండ్ర మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నాడు దేవుడు. ఇప్పటి వరకు ఒక రాంగ్ రెవల్యూషన్లో నువ్వు నడిపిస్తా ఉండొచ్చు. చాలా మంది పిలుపు దర్శనం కలిగిన స్త్రీలు ఆరాధనకి పరిమితం అయిపోతున్నారు. కానీ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? దేవుడు స్త్రీని పురుషుని సమానంగా చూస్తున్నాడు, సమాన అభిషేకం ఇస్తాడు. ఆయన చిత్తమైతే అధికముగా వాడుకుంటాడు. ఎవరైతే పిలుపు దర్శనం కలిగి ఇప్పటి వరకు స్త్రీ చేయొద్దు, ఇది అది ఇది అది అని అంటూ మిమ్మల్ని మీరు మీ అభిషేకాన్ని లో చేసుకుంటూ వచ్చి ఉన్నారో వారందరికీ ఒక పిలుపునిస్తున్నాను, వేకప్. ప్రభువు రాజ్యాన్ని కట్టుటకు ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్నాడు, నీతో ఆయనకు పని ఉన్నది. హల్లెలూయా. మనుషులందరూ తృణీకరించినా కూడా ఆయన నిన్ను ఏర్పరచుకొని ఆయన కొరకు ఒక సాక్షి.